Raithu Vidya ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మునుగోడు నియోజకవర్గ హార్టికల్చర్ ఆఫీసర్ రావుల విద్యాసాగర్ గారితో ఉన్నాం. ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా ఉత్తమ ఉద్యాన అధికారిగా అవార్డు పొందినటువంటి వ్యక్తి విద్యాసాగర్ గారితో ఉన్నాం. ప్రస్తుతం ప్రధాన పంట పొలాలలో కలుపు నివారణ అనేది పెద్ద సమస్యగా మారింది. ఈ కలుపును ఏ విధంగా అరికట్టవచ్చు అనేటువంటి విషయాన్ని మన విద్యాసాగర్ సార్ గారిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ప్రస్తుతం మనం అన్ని కలుపులలో ప్రధానంగా వయ్యారి భామతో ఎక్కువ ఇబ్బంది పడతా ఉన్నాం. సార్, మీ దృష్టిలో అంటే మీకున్న అనుభవం ప్రకారం ఈ వయ్యారి భామను ఏ విధంగా నియంత్రించవచ్చు, ఎట్లా అనేది మా రైతులకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేద్దాం.
అంటే ప్రధానంగా ఈ వయ్యారి భామకు సంబంధించినటువంటి విషయానికి వస్తే మీరన్నట్టు ప్రతి పంటలో ఈ వయ్యారి భామ కలుపు విపరీతంగా ఉండే పరిస్థితి ఉంది. కానీ ఈ వయ్యారి భామ కలుపును నివారించుకోవడం ఎలా చేయాలి, ఎలా జరగాలి అని చెప్పి విపరీతమైన గడ్డి మందులు పిచికారి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది రైతు సోదరులు.
అవునవును.
కానీ గడ్డి మందులు పిచికారీ చేయడం దీనికి పరిష్కార మార్గం కాదని నేను చెప్తాను.
ఓకే. గడ్డి మందులు స్ప్రే చేయకుండా.
ఎందుకు అంటే ఎన్ని రోజులు స్ప్రే చేస్తారు, ఎంతకాలం స్ప్రే చేస్తారు? ఆ గడ్డి మందుల ద్వారా రైతులకు నష్టమే, కొట్టిన మనుషులకు నష్టమే, అనేక రకాల క్యాన్సర్ వ్యాధులు వస్తున్నాయని చెప్పి ఇప్పటికే గడ్డి మందులు చేస్తున్నారు.
ఓకే.
మీరు చూడండి ఎంతమంది గడ్డి మందులు తాగిన రైతులు ఉన్నారో వాళ్ళు ఎవ్వరు కూడా బతికింది లేదు. అంటే పాయిజన్ భయపెట్టడానికి కానీ ఇంకోటి కానీ మొత్తం వాళ్ళ యొక్క లివర్సు అంటే మిగతా బాడీలో ఉన్నటువంటి పార్ట్స్ అన్ని కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంది.
అవును అవునవును అవును.
సో అట్లాంటిది మరి గడ్డి మందు భూమికి కొడుతున్నారు, భూమికి ఏమన్నా పాయిజన్ కాదంటే 100% పాయిజన్ అవుతుంది.
ఓకే.
సో కలుపు దాని పూత రాకంటే ముందుకు మనం కంట్రోల్ చేసుకున్నప్పుడు అది భూమిలో ఉపయోగపడే సేంద్రియ కర్బనానికి ఉపయోగపడుతుంది, సేంద్రియ కర్బనంగా పనికొస్తుంది.
ఓకే. పనికొస్తుంది. ఓకే. అంటే ఇప్పుడు గడ్డి మందులు పిచికారీ చేసేది బంద్ చేసి ఏ విధంగా నియంత్రించాలో చెప్పండి.
నియంత్రించాలని నేను చెప్పదలుచుకున్నా మీ video ద్వారా.
Okay okay
so గడ్డి మందులు కొట్టకుండా ఈ గడ్డి పూత రాకంటే ముందుకే భూమి లోపల కలియదున్నినట్టయితే, దాని లోపల భాస్వరంకు సంబంధించిన ఎరువు పైపాటుగా కొంచెం వేసినట్టయితే ఇది భూమిలో డీకంపోజ్ అయిపోతుంది, ఎరువుగా పనిచేస్తుంది.
okay okay ఓకే.
నిన్నటి దానికంటే కూడా ఎక్కువగా పనిచేస్తుంది. మీకు అందరికీ తెలుసు నత్రజని ఉంటేనే గ్రీన్ కలర్లో ఉంటుంది.
అవును
ఎస్, ఇది 100% గ్రీన్ కలర్లో ఉంది.
అవును.
దీని లోపల భాస్వరం ఉంది, పొటాషియంకు సంబంధించినటువంటి కంటెంట్ ఉంది, అన్ని రకాల కంటెంట్స్ను పీల్చుకొని మొక్క తయారైంది.
ఓకే. అవును అవునవును.
సో దీన్నే భూమిలో కలియదున్నడం ద్వారా, దీని ద్వారా కంపోజ్ అయినటువంటి డీకంపోజ్ అయినటువంటి విషయం ద్వారా భూమి లోపల సారాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
అదేవిధంగా మరి గడ్డి మొత్తాన్ని ఎట్లా కంట్రోల్ చేయొచ్చు? అసలు కంట్రోల్ చేయడం అవుతుందా?
అదే అదే.
ఎస్, 100% కంట్రోల్ అవుతుంది. ఒక గడ్డి జాతికి విత్తనాలు 7 తరాల వరకు ఉంటాయి.
ఓకే. ఓకే.
7 తరాల వరకు అంటే ఒక్కసారి వయ్యారి భామ గింజలు పడ్డప్పుడు, ఈ గింజలు భూమిలో పడ్డప్పుడు నెక్స్ట్ జనరేషన్లో ఉన్నదనుకోండి, కలుపును అది చేసి రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ దున్నిన తర్వాత విపరీతమైన కలుపు వస్తుంది.
ఓకే.
మళ్ళీ జనరేషన్ దున్నండి, విపరీతంగా వస్తుంది.
Okay. ఓకే.
మళ్ళీ జనరేషన్ చూడండి, విపరీతంగా కలుపు వస్తుంది. కానీ మూడో జనరేషన్ తగ్గిన తర్వాత నాలుగో జనరేషన్, ఐదో జనరేషన్కి వచ్చిన తర్వాత కలుపు యొక్క పరిస్థితి తగ్గుతుంది.
ఓకే. ఓకే.
అలా 6 జనరేషన్లు దాటి 7 జనరేషన్లకు పూత రానియకంటే ముందుకే నివారించుకోగలిగితే 100% కలుపు కంట్రోల్ అవుతుంది, 100% కలుపు నియంత్రణ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ప్రతిసారి
ఎప్పుడు చేయాలి? పూత రాకంటే ముందుకే కలుపును కలియదున్నడం ప్రధానమైనటువంటి అంశంగా గుర్తించాలి.
అంటే పూత రాకంటే ముందు 7 సార్లు దున్నినట్లయితే పోతుందంటారు.
7 సార్లు పోతుంది డెఫినెట్లీగా.
ఓకే.
తుంగ లాంటి జాతి కూడా పోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే.
తుంగకేమో కనుపుల లాగుంటుంది, దీనికేమో గింజలు లాగుంటుంది.
ఓకే. అవునవునవును.
ఎవరికైనా ఇప్పుడు నేనైనా ఇంకా మనం మొక్కల దృష్ట్యా కాకుండా నా దృష్టిలకు సంబంధించింది, మనుషులకు సంబంధించినటువంటి విషయాల్లో మనం అనుకున్నట్టయితే, నేను చచ్చిపోతే నాకు నియరెస్ట్ డియరెస్ట్ తరం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది వస్తారు.
ఓకే. అవునవును.
దాని తరానికి సంబంధించిన వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ మంది, తక్కువ మంది వస్తారు.
<laughs> అవునవునవును.
దాని తరాలకు పోతున్న ఇక లాస్ట్ జనరేషన్ వాళ్ళు వచ్చేది చాలా తక్కువ మంది ఉంటారు.
అవును. ఓకే.
చావడం అనే కాదు, బతకడం అనేటువంటి విషయం గురించి కూడా తీసుకున్నా ఏ అంశానికి పిలిచినా తరాలు మారుతున్నట్టు కొద్దీ మొక్కల యొక్క గడ్డి తరాలకు సంబంధించినటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి.
అంతే. అంతే. ఓకే. ఓకే.
సో ఎన్ని పూత రానియకుండా మనం కంట్రోల్ చేయకుండా చేయగలిగితే అంత త్వరగా గడ్డిని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే మీరు చెప్పిన విధంగానే సార్, ఇప్పుడు వయ్యారి భామ ఒక్కటే అంటారా? లేకపోతే గడ్డి జాతి మొక్కలు ఇప్పుడు గునుగు పూలు అని ఉంటాయి. ఆ గునుగు పూలు అది కూడా చాలా ఉధృతి ఎక్కువ ఉంటది.
చాలా ఉధృతి ఉంటుంది.
అవును.
గునుగు పూల ఉధృతే కాదు, మీరు ప్రయత్నం చేయండి, 100% 7 తరాల టైంలో గడ్డి శాతం, గడ్డి యొక్క పర్సంటేజ్ మొత్తం కూడా అంతమైపోతుంది.
ఓకే. ఓకే.
తప్పనిసరిగా మీరు ప్రయత్నం చేయండి. రైతు సోదరులకు మీ Raithu Vidya ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, గడ్డి వచ్చిందని భయపడొద్దు, గడ్డి వచ్చిందని ఇంకోటి అది కావద్దు.
ఓకే. ఓకే. ఓకే.
గడ్డి పూతకు రావడానికి చాలా తొందరగా 25 రోజులు, 30 రోజులు, 40 రోజుల లోపలనే పూతకు వస్తుంది.
ఓకే.
సో ఆ 45 రోజులు, 50 రోజులలో పూతకు వచ్చే దగ్గర ఈవెన్ గడ్డి మనం మామూలుగా విత్తనం వేస్తే 8 రోజులకు, 9 రోజులకు మొలకెత్తితే 2 రోజులకు, 3 రోజులకే మొలకెత్తేది గడ్డి.
ఓకే. <laughs> అవును సార్.
అంటే జనరేషన్స్ చాలా స్పీడ్గా ఉంటుంది.
అవునవును.
సో కాబట్టి దాన్ని అంతం చేసేది కూడా అంత స్పీడ్గా కంట్రోల్ చేసినప్పుడు డెఫినెట్లీగా మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే.
అనవసరంగా భూమిని కలుషితం చేయకండి, మీ ఆరోగ్యాలు కలుషితం చేసుకోకండి, గడ్డిని గడ్డితోటే దున్ని అంతం చేయండి అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే. ఓకే. ధన్యవాదాలు సార్.
Thank you.
ధన్యవాదాలు. ఇప్పుడు గడ్డి జాతిని, ఏ గడ్డి జాతినైనా సరే 7 సార్లు పూత రాకంటే ముందు 7 సార్లు కనుక మనం తొలగించుకున్నట్లయితే గడ్డి జాతిని నివారించుకోవచ్చని మన ఉద్యాన శాఖ అధికారి రావుల విద్యాసాగర్ గారు చెప్తా ఉన్నారు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. Stay tune Raithu Vidya channel.